అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చామండి. వీళ్ళ షాప్ అయితే మనకి మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గర ఉన్న Narasimhapuri Colony లోపలికి రాగానే కరెక్ట్గా ఎంకే కలెక్షన్స్కి ఆనుకొని ఉంటుందండి. కరెక్ట్గా దానికి ఎగ్జాక్ట్గా దానికి ఆనుకొని ఉంటుంది. అండ్ వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ మనం బనారస్ sarees చేసాము, సెమీ పట్టు sarees చేసాము, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ sarees చేసామండి. బట్ ఈరోజు కలెక్షన్ ఏంటంటేనండి అన్నీ కూడా designer sarees అండి. ఇందులో ఇప్పుడు మనము ఇక్కడ చూస్తున్నాం కదండి sarees. ఈ శారీస్లో ఒక శారీకి ఇంకొక శారీకి అసలు కంపారిజనే లేదండి. అన్నీ కూడా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ sarees. ఇప్పుడు ఇది చూసారంటే ఇదొక ఇదొక స్టైల్ saree అండి, చూస్తున్నారు కదా. అండ్ ఇదొక స్టైల్ ఆఫ్ saree, అండ్ ఇదొక ఇదొక మోడల్, అండ్ ఇదొక మోడల్, ఇదొక మోడల్. అంటే ఇదొకటే కాదండి, ఇక్కడ ఉన్న ఒక్క చీరకు కూడా ఒకదానికి ఒకదానికి అసలు సంబంధమే లేదండి. అన్నీ కూడా డిజైనర్ పీసెస్. డిజైనర్ పీసెస్ అంటే ఏంటి అంటే మనం మనకందరికీ తెలిసిన విషయమే. డిజైనర్ అంటే ఒకటే ఉంటుందండి saree. ఏంటంటే మనము సెట్ ఆఫ్ sarees ఒక five sarees, six sarees, four sarees అలా తెచ్చి సెట్ ఆఫ్ sarees సేల్ చేస్తూ ఉంటాం. బట్ ఇవి అలా కాదండి, ఏ పీస్కి ఆ పీసే యూనిక్ పీస్ అండి. ఇప్పుడు ఇది చూసారంటే ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి, రాయల్ బ్లూ. అండ్ దీనికి వచ్చేసి కింద వచ్చేసి లేస్ వచ్చింది చూడండి. ఈ లేస్ అనేది ఇప్పుడు ఫ్యాషన్ అండి. అంటే పట్టు చీరలకు కూడా మనం ఏంటంటే twenty thousand twenty five thousand పెట్టి పట్టు sarees కొనుక్కున్నా కూడా దానికి మళ్ళీ లేస్ వేసుకుంటున్నారు. సో అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి డిజైనర్ శారీస్లో లేస్ వచ్చింది. అంటే నేను ఈ saree స్పెషాలిటీ మాత్రమే చెప్పానండి. ఇక్కడ ఉన్న ప్రతి శారీకి కూడా ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. నేను అవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనము బనారస్ sarees చూస్తున్నామండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి బాక్సెస్ టైప్లో వచ్చింది బనారస్ saree. ఇలాగ బాక్సుల్లో వచ్చేసి మనకి ఏంటంటే ఈ బాక్సెస్ కూడా డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం కూడా saree అంతా కూడా throughout the saree weaving saree అండి ఇది. అండ్ మనకి ఈ బాక్సెస్లో వచ్చిన చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఈవెన్ ఇది కూడా వీవింగ్లో వచ్చిందండి. మీకు చూస్తే కనుక ఇటు సైడ్ చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇది కూడా వీవింగ్లో వచ్చిందండి. ఇది ఏమి ప్రింట్ కాదు, ఏం కాదు, ఇదంతా కూడా ప్రింటింగ్లో వచ్చింది. అండ్ ఇవన్నీ చూడండి, ఎక్కడ కూడా మీకు గుచ్చుకోవడం అంటూ ఉండదండి. ఎక్కడ కూడా గుచ్చుకోకుండా ఎంత మెత్తగా ఉందోనండి క్లాత్ అంతా కూడా చాలా మెత్తగా ఉంది. అండ్ saree మనకి బార్డర్స్ వచ్చేసరికి మంచి ఫ్లవర్ బార్డర్ వచ్చింది చూడండి. పైన కింద కూడా టూ రెండు పక్కల కూడా మనకి ఫ్లవర్ బార్డర్స్ వచ్చినాయి. అండ్ saree ఏంటంటేనండి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వర్క్ అనేది ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి కట్టు చెంగు, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా saree ఇలాగే ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి అండి, ఇదిగోండి ఎంత అందంగా ఉందో చూడండి పళ్ళు. అసలు పళ్ళులో చిలకలు ఇచ్చాడండి, మంచి ప్యారెట్స్ ఇచ్చాడు, ప్యారెట్ డిజైన్, ట్రీ వచ్చింది, ప్యారెట్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి ఇది. అండ్ కలర్ కాంబినేషన్ అండి దీనికి మంచి పింక్కి పింక్కి ఎల్లో కలర్ బాల్స్ ఇచ్చాడు, సిల్వర్ కలర్ బాల్స్ ఇచ్చాడు. సో దీనివల్ల ఏంటంటే అండ్ ఈ ఈ మిడిల్లో వచ్చిన ఫ్లవర్స్ వల్ల ఏంటంటే ఈ saree లుక్ చాలా వచ్చిందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి just three thousand five hundred అండి. బనారస్ sarees ఇవి మీరు కంపేర్ చేసుకోవచ్చు బయట ఎక్కడన్నా కూడా, మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి, చా ఇవే sarees మీకు seven thousand eight thousand sale చేస్తున్నారండి. మన గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ఏంటంటే జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనకి ఈ sarees అయితే సేల్ చేస్తున్నారు. ఈ గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్ గురించి చెప్పుకుంటేనండి, మనం స్టార్టింగ్ నుంచి చేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వీళ్ళ దగ్గర వీడియోస్ చేస్తున్నాం మనము. ప్రతి అంటే స్టార్టింగ్ నుంచి కూడా వీళ్ళు ఏంటంటే నేను బయట కంపేర్ చేస్తే వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి sarees దొరుకుతున్నాయండి. అండ్ నెక్స్ట్ saree వచ్చేసరికి ఇదిగోండి, saree అంతా కూడా మనకి ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి ఇదిగోండి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చిందండి.
ఈ saree కూడా three thousand five hundred after discount.
Okay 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 ఈ saree కూడానండి three thousand five hundred. And ఇది పళ్ళు అండి, వన్ మీటర్ పళ్ళు, చాలా గ్రాండ్ పళ్ళు అండి. ఇది కూడా బనారస్ saree అండి. ఇది బ్లౌజ్ మనకి బ్రొకేడ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారండి. saree చూసారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఇదే కంటిన్యూ అవుతుందండి. లోపలికి వెళ్ళే కొద్దీ మనము డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాం కదా, బట్ ఇక్కడ గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళ దగ్గర ఉండే sarees లో ఏది కూడా అలా లేదండి. అండ్ నెక్స్ట్ saree
ఇది త్రీ థౌజండ్ మేడం. ఇది jute, fancy jute.
okay okay ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ జూట్ saree అండి. చెప్పాను కదండి, ఇప్పుడు మీరు చూసే sarees లో ఏ saree కూడా ఒక శారీకి ఇంకొక శారీకి కంపారిజనే ఉండదండి. అండ్ ఇది చూసారు కదా, మంచి ట్రీ డిజైన్ వచ్చిందండి. saree అంతా కూడా మంచి ఆరెంజ్ కలర్కి మనకి పింక్ కలర్లో అండ్ మనకి జరీ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డెన్ మిక్సింగ్లో వచ్చింది చూడండి. saree అంతా కూడా మంచి ట్రీ డిజైన్ వచ్చింది, పైన కింద కూడా సేమ్ బార్డర్స్ వచ్చినాయండి మనకి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి, విత్ టాజిల్స్ ఇచ్చారండి. ఇదిగోండి టాజిల్స్ కూడా ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి లోపల ఉంటుందండి. ఇదిగోండి దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ అండి. మనకు చెప్పాను కదండి, ఇప్పుడు మనం చూసే శారీస్లో ఒక్క శారీకి ఇంకొక శారీకి అసలు కంపారిజనే ఉండదండి. ప్రైస్ పరంగా కానీ, saree పరంగా కానీ, అండ్ మోడల్స్ కానీ అసలు ఒకదానికి ఒకదానికి అసలు సంబంధమే ఉండదండి. ఇదేం saree అండి?
ఇది కూడా ఇది కూడా బనారస్ పట్టు saree మేడం, ఫ్యాన్సీలో three thousand five hundred with free shipping.
ఓకే okay okay. ఇది వచ్చేసి బనారస్ పట్టు saree అండి. ఇప్పుడు మనము Golden Blue Emporia వాళ్ళ దగ్గర చూసే ప్రతి saree కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. వీళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి తేనె కలర్ అని చెప్పొచ్చండి. చూడండి ఎంత బాగుందో కలర్. అండ్ దీని మీద వచ్చిన డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేసి saree స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, మంచి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. చాలా బాగుందండి మనకి పళ్ళు కూడా, పళ్ళు కూడా మంచి పళ్ళు ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వీళ్ళ దగ్గర మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉండనే ఉండవండి వీళ్ళ దగ్గర.
ఇది ఇంకో పట్టు saree three thousand five hundred after discount free shipping.
Okay, ఇదిగోండి, ఇది కూడా మంచి లైట్ లావెండర్ కలర్ అండి, మంచి కలర్ ఇది కూడా. ఇదిగోండి మీనా బుట్టి వచ్చింది చూడండి, saree అంతా కూడా మీనా బుట్టి వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి సిల్వర్ కలర్ రోజెస్ వచ్చినాయి, బంచెస్ ఆఫ్ రోజెస్ వచ్చినాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి, మీనా బుట్టి వచ్చిందండి saree అంతా కూడా. ఇదేంటంటే లైట్ కలర్ అండి, మంచి లైట్ కలర్. ఇది నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి ఇదండి పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. దీని ప్రైస్ కూడా three thousand five hundred and free shipping అండి.
ఇది బాందిని అండి.
ఓకే
ఇది ప్రీమియం క్వాలిటీలో అఫోర్డబుల్ ప్రైస్ ఉంది madam, three thousand nine hundred.
Okay, ఇది వచ్చేసి బాందినీలో మనము sarees చాలా చూసామండి. బాందినీలో ఏంటంటే మనకి త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా ఉంటాయండి. బట్ ఇది ఏంటంటే ప్రీమియం క్వాలిటీ అండి. ఇదిగోండి ప్రీమియం క్వాలిటీ. అసలు క్లాత్ ఉందండి ఎంత బాగుందో చూడండి, మెత్తగా ఉంది, అసలు ఎంత బాగుందో క్లాత్, చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి, అండ్ దీని డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది చూడండి.
ఇది
మనకి saree అంతా బాందిని ప్రింట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక డైమండ్ షేపు, ఒక స్క్వేర్ షేపు, ఒక రెక్టాంగిల్ షేపు, అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వచ్చింది. ఈ షేప్స్ వల్ల శారీకి చాలా లుక్ వచ్చిందండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పైన కింద కూడా మనకి సేమ్ బార్డర్స్ ఇచ్చారు, ఫోర్ ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు.
ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్, శారీలో బాందిని ప్రింట్ ఏ కలర్లో వచ్చిందో అదే కలర్లో బ్లౌజ్ ఇచ్చారు చూడండి.
ఇది ఇందులో ఇంకో డిజైన్, కలర్ వేరు,
ఓకే, ఇదే బాందినీలో మంచి పింక్ అండి, బేబీ పింక్ అంటారు కదా, బేబీ పింక్లో అండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఈ కలర్, కట్టుకుంటే భలే ఉంటుందండి అసలుకి. దీని ప్రైస్ కూడా three thousand nine hundred.
same colour. Correct.
Okay okay three thousand nine hundred అండి. మనకి పైన కింద కూడా ఇదిగోండి ఫోర్ ఫైవ్ ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనము ఇది చూస్తే ఇది చూస్తే మనకి ఇవి షేప్స్ వచ్చినాయి కదండి, diamond shape, rectangle shape, square shape అలా వచ్చినాయి కదా. బట్ ఈ శారీకి ఏంటంటే మనకి క్రాస్ లైన్స్లో డిజైన్ వచ్చింది చూడండి, ఫ్లవర్ డిజైన్. మీకు ఇలా పెట్టి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇలాగా లైట్ బేబీ పింక్కి మనకి డార్క్ పింక్లో బాందిని ప్రింట్ వచ్చేసి వీవింగ్లో ఇలాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. And dark pink colour blouse.
ఇది ఇంకో కలర్ మేడం, వేరే డిజైన్లో కలర్ వేరు, సేమ్ ప్రైస్.
Okay ఓకే ఇది మనం ఇందాక చూసాం కదండి, మంచి ఇదిగోండి ఈ కలర్ బాందిని saree సేమ్ అదే ప్రింట్లో అదే డిజైన్లో, ప్రింట్ కాదు అదే డిజైన్లో వీవింగ్లో వచ్చిందండి. ఇది కూడా మంచి ఎల్లో కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఎల్లో చూడంగానే ఫస్ట్ ఎల్లోనే నచ్చుతుంది. ఇదిగోండి ఎంత అట్రాక్టివ్గా ఉంది చూడండి కలరు. దీనికి ఏంటి అంటే రెడ్ వచ్చేసరికి చాలా బాగుందండి. డార్క్ పింక్ అనుకోండి, రెడ్డిష్ పింక్ అనుకోండి. అండ్ దీనికి స్మా షార్ట్ పళ్ళు ఇచ్చారు అండ్ బ్లౌజ్. ఇది కూడా త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఇది ప్రీమియం క్రేప్ మేడం, ఫ్యాన్సీలో six thousand nine hundred madam ఇది.
ఓకే ఓకే ఇది వచ్చేసి ప్రీమియంలో క్రేప్ saree అంటండి. క్రేప్లో చాలా వెరైటీస్ ఉంటాయి, బట్ ఇదేంటంటే ప్రీమియం క్రేప్. ఇదిగోండి saree అంతా కూడా మనకి బాక్సెస్ డిజైన్లో వచ్చింది. అండ్ పైన కింద కూడా రెండు పక్కల కూడా మనకి సేమ్ బార్డర్స్ వచ్చినాయండి.
ఈ క్వాలిటీ హై క్వాలిటీ మేడం, కట్టుకుంటే
తెలిసిపోతుందండి క్లాత్ చూస్తే తెలిసిపోతుంది, మనం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. చూడండి క్లాత్ అయితే అసలు ఇదిగోండి ఎంత బాగుంది చూడండి క్లాత్. అండ్ ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు ఇచ్చారండి దీనికి. అండ్ బ్లౌజ్. దీని ప్రైస్ ఎంత అన్నారు?
six thousand nine hundred.
Okay, six thousand nine hundred అండి. ఇవి అందరికీ అర్థం కాదండి, ఇవి కడతారు చూడండి కొంతమంది, పర్టికులర్గా కొంతమంది ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది దీని లుక్, దీని ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రీమియంలోనే five thousand nine hundred saree madam ఇది
Okay ఓకే ఇది ఒక డిజైనర్ పీస్ అండి, ప్రీమియం క్వాలిటీ డిజైనర్ పీస్. ఎంత అన్నారు?
five thousand nine hundred.
Five thousand nine hundred. Saree అంతా కూడా ఇలాగా చెక్స్లో వచ్చిందండి. ఓకే, Saree అంతా ఇలాగ చెక్స్లో వచ్చింది చూడండి.
బార్డర్ హైలైట్ మేడం ఇది.
saree అంతా చెక్స్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి లేస్ లాగా వచ్చింది చూడండి. ఇది యాక్చువల్గా లేస్ కాదు, బట్ లేసే, బట్ ఏంటంటే స్టిక్ చేశారండి. లేసు స్టిచ్ చేసి సేల్ చేశారు చూడండి. దీనివల్ల ఏంటంటే శారీకి ఫుల్ లుక్ వస్తుందండి. అండ్ మనకి ఏంటంటే పళ్ళులో కూడా ఇలాగ క్రా లైన్స్ ఇచ్చారు, చిన్న షార్ట్ పళ్ళు. అండ్ మనకి పళ్ళుకు కూడా ఇలా ఇచ్చారు చూడండి లేసు. అండ్ దీనికి చిన్న చిన్న టాజిల్స్ ఇచ్చారు రెండు పక్కల కూడా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎంత అన్నారండి ఇది?
Five thousand nine hundred madam.
Five thousand nine hundred. Okay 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 ఆహా Okay, చాలా బాగుందండి.
ఇంకో ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఇది కూడా Kota style premium fancy saree madam. Colour కూడా చాలా బ్యూటిఫుల్,
మంచి హాఫ్ వైట్.
హ్యాండ్ వర్క్ వచ్చింది దీనిపైన, రాజస్థానీ స్టైల్ ఇది.
ఓకే
ఇది రెగ్యులర్ షాప్స్లో దొరకవు మేడం ఇవి.
ఓకే, చూస్తున్నారు కదండి saree ఎంత బాగుందో. మంచి హాఫ్ వైట్లో మనకి ఇచ్చారు. ఇది వచ్చేసి చిన్న చిన్న వర్క్ ఇచ్చారు చూడండి. అండ్ పైన వచ్చేసి చిన్న లేస్ ఇచ్చారు.
ఇదే saree ప్యూర్ కోటాలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది మేడం.
ఓకే, ప్యూర్ కోటాలో అయితే ఈ sarees ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయంటండి. మన దగ్గర ఎంత అండి?
ఇది five thousand nine hundred.
Five thousand nine hundred. Okay okay. ఇక్కడ కింద కూడా లైట్గా బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చి దీనికి కూడా చిన్న లేస్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, షార్ట్ పళ్ళు.
Grand, చాలా గ్రాండ్ ఉంటుంది కట్టుకుంటే.
అది తెలి కట్టుకుంటే తెలుస్తుందండి దీని లుక్ ఏంటనేది. అండ్ ఇది వచ్చేసి blouse with tassels. Five thousand nine hundred కదండి.
అవును మేడం.
ఓకే
ఇంకో ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ని.
ఓకే
ఇది ప్రీమియం క్వాలిటీ క్రేప్లోనే.
ఓకే. ఇది వచ్చేసి క్రేప్లోనే ప్రీమియం క్వాలిటీ అండి sarees.
ఇది బనారస్ టైప్ saree, ఇది బనారస్ saree.
ఓకే, బనారస్ saree అండి ఇది. చూడండి saree అయితే ఎంత బాగుందో. ఇదిగోండి,
దీని కలర్ కూడా సూపర్ ఉంది మేడం. ఏమంతా
మంచి పేస్టల్ కలర్ అండి ఇది. బ్లూలో మంచి పేస్టల్ కలర్ వచ్చింది మనకి. ఏంటంటే బనారస్ saree అండి. బట్ ఏంటంటే మీరు క్లాత్ చూడండి, బనారస్ saree అంటే జనరల్గా ఏంటంటే మనకి కొంచెం గరుగ్గా ఉందనుకుంటారు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి saree చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి ఏంటంటే మనకి బార్డర్ హైలైట్ అండి. చూడండి ఇది మంచిగా మంచి డిజైన్ వచ్చిందండి బార్డర్కి. అండ్ ఏంటంటే ఈ లైట్ బ్లూకి డార్క్ బ్లూ ఇచ్చేసరికి saree హైలైట్ అవుతుంది. అండ్ దీని బార్డర్ వల్ల కానీ బుటీ వల్ల కానీ అంతా కూడా saree సూపర్గా ఉంది చూడండి. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. ఇదిగోండి దాండియా డిజైన్ వచ్చింది చూడండి. మనకి బార్డర్లోను అండ్ మనకి పళ్ళులో కూడా దాండియా డిజైన్లో ఇచ్చారు. అండ్ టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్. దీని ప్రైస్ ఎంత అండి?
Five thousand nine hundred.
Okay, five thousand nine hundred దీని ప్రైస్ కూడా.
ఇది వచ్చేసి four thousand nine hundred madam.
Okay
Pure crepe ఇది, అఫోర్డబుల్ ప్రైస్. ఇది డిస్కౌంట్లో వస్తుంది. ఇంతకుముందు మనం సిక్స్ థౌసండ్ అబవ్ అమ్మాము ఇది, ఇప్పుడు four thousand nine hundred.
ఓకే, ఇది సిక్స్ థౌజండ్ అబౌవ్ సేల్ చేసిన saree అంటండి. ఇప్పుడు ఏంటంటే మనకి డిస్కౌంట్ ఆఫర్ కింద ఎంతండి?
Four thousand nine hundred.
Four thousand nine hundred. ఇది ప్రీమియం క్వాలిటీ అండి, క్రేప్ saree. అండ్ దీని డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది మూంగా crepe madam, pure munga crepe.
Okay okay, pure munga crepe. Okay, దీనికి ఏంటంటే పైన ఇలాగా చిన్న లేస్ ఇచ్చారండి. బార్డర్ కూడా వచ్చింది, బట్ బార్డర్కి పైన కూడా లేస్ ఇచ్చారు. అండ్ మనకి కింద కూడా సేమ్ ఇలాగ ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చిన్న లేస్ ఇచ్చారు. ఇది పళ్ళు అండి. పళ్ళు ఫెదర్ డిజైన్లో ఇచ్చారు చూడండి. ఇవి ఫెదర్స్ అండ్ ఇవి కూడా మంచి ఫెదర్ డిజైన్లో వచ్చింది. ఇది వచ్చేసి చిన్న పక్షి వచ్చింది, దీనికి ఫెదర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇంకో మూంగా క్రేప్ అండి ఇది, four thousand nine hundred with different colour and design.
okay okay, ఇప్పుడు మనం చూసాం కదండి, అందులోనే ఇది కలర్ వేరు అండ్ డిజైన్ కూడా వేరండి. దీని ప్రైస్ కూడా సేమ్ కదండి.
అవును మేడం.
ఓకే, ఇదిగోండి, జస్ట్ ఇందాక చూసింది ఇది క్లాత్ డిఫరెంట్, క్లాత్ సేమ్ కానీ డిజైన్ అండ్ మనకి కలర్ డిఫరెంట్ అండి, అంతే. ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్.
ఇది ఒక fancy saree madam, three thousand five hundred.
Okay
ఇది డిస్కౌంట్లో ఉంది. ఇంతకుముందు సిక్స్ థౌసండ్ అమ్మాము ఇది, ఇప్పుడు లాస్ట్ పీస్ మిగిలిందని three thousand five hundred.
ఓకే, ఎంత అండి ఇది? Three thousand five hundred. Okay, చూసారు కదండి saree ఎంత బాగుందో. మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి saree అంతా కూడా. అండ్ మనకి ఇదిగోండి బార్డర్ చూడండి, మంచిగా ఎంబ్రాయిడరీ డిజైన్లో అయితే ఇచ్చారు మనకి టూ సైడ్స్ కూడా. ఇదేంటంటే సిక్స్ థౌజండ్ saree అండి, మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
And ఇది వచ్చేసండి Banaras.
ఇది Banaras madam, fancy, చాలా ప్రీమియం క్వాలిటీ ఇది.
Okay okay
Five thousand nine hundred after discount, free shipping.
discount. Okay ఓకే ఇది మంచి పింక్ అండి, మంచి డార్క్ పింక్ కలర్ saree.
Colour కూడా చాలా బాగుంది మేడం.
ఇదిగోండి
చూడండి పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
మంచి బుటీ వచ్చిందండి, ఫ్లవర్ బుటీ, మంచి పెద్ద ఫ్లవర్ బుటీ వచ్చింది. పెద్దదంటే పెద్దదిగా అండి, మీడియం సైజులో. ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది చాలా అందంగా ఉంది శారీకి. అండ్ మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్స్ వచ్చినాయి చూడండి. అండ్ దీనికి వచ్చేసి మనకి హాఫ్ మీటర్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి.
ఈ saree ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇది డిఫరెంట్ ఉంది మేడం.
అదే అదే నేను అదే చూస్తున్నాను.
నేను ఎప్పుడే ఓపెన్ చేయలేదు, ఇప్పుడే వచ్చింది.
ఆహా, ఇది లంగా ఓణి టైప్ అనుకుంటానండి, లంగా ఓణి టైప్ saree ఇది.
టూ కలర్స్ ఉన్నట్టున్నాయి.
లంగా ఓణి టైప్ అండి.
ఆహా, మీరు కొంటారా?
<laughs> నేను వేసుకోనులే కానీ అయ్యో ఇది చాలా ఫేమస్ అండి.
Famous.
ఇది వచ్చేసి లంగా ఓణి టైప్ వచ్చిందండి saree. చూసారు కదా, మనకి కుచ్చిళ్ళల్లో ఏమో ఈ లైట్ బేబీ పింక్ కలర్ వస్తుంది, మనకి పళ్ళులో ఏమో ఇదిగోండి ఇది పళ్ళు. ఇవి వచ్చేసి మనకి కుచ్చిళ్ళలో వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్లో ఇలాంటి డిజైన్లో వచ్చింది చూడండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. దీని ప్రైస్ ఎంత అండి?
Five thousand nine hundred.
Okay, five thousand nine hundred అండి దీని ప్రైస్. చూడండి చాలా బాగుంది చూడండి. అండ్ చూసారు కదండి sarees అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటండి, ఇప్పుడు మీరు చూసిన శారీస్లో ఒకసారికి ఒకసారికి అసలు కంపారిజన్ లేదండి, ఎందుకంటే అన్నీ కూడా డిజైనర్ పీసెస్. అండ్ ఇది వచ్చేసి మనం ఓన్లీ గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో మాత్రమే చూడగలమండి. మీరు ఇంకొక నా వీడియోస్ కానీ ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ కానీ చూడండి, ఇలాంటి మీకు స్టాక్ అయితే ఎక్కడ దొరకదండి ఇలాంటి డిజైనర్ వేర్ పీసెస్ అయితే. అండ్ ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి. అండ్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అండి. వీళ్ళు షాప్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా ఎప్పుడూ కూడా షిప్పింగ్కి ఛార్జెస్ తీసుకోలేదు. అండ్ ఎవరికన్నా కనుక ఈ sarees నచ్చినట్లయితే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు రావాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ అడ్రస్ డీటెయిల్గా ఇస్తాను చూడండి. ఒకవేళ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా నుంచి ఇంకా చాలా వస్తాయండి. సో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thanks for watching అండి.